అంటే పేద విద్యార్థులపై చంద్రబాబు నాయుడు కక్ష సాధిపించరు రేపెట్టి అంటే కనపడతామని గత ప్రభుత్వంలో కానీ అంతకుండా కానీ వైఎస్ రాజరెడ్డి గారు పేద పిల్లలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఉన్నత స్థాయికి రావాలని చెప్పేసి చదివితేనే ఆ కుటుంబాలు బాగుంటాయని చెప్పేసి చెప్పే విషయంలో ఆలోచన చేశారు కాబట్టి వైఎస్ రాజశాయి రెడ్డి గారు ఆ రోజుల్లో ఫీజన్స్ నుంచి ఏర్పాటు చేసి అన్ని వర్గాల వారు కూడా సహకారం అందించే పరిస్థితి మన ఆ రోజు నుంచి ఈరోజు వైఎస్ రాజరెడ్డి వచ్చిన కార్యక్రమాన్ని మమ్మల్ని చంద్రబాబు నాయుడు గతంలో కూడా సరిగా పట్టించుకోకుండా కాలేజీలకి ఇవ్వాల్సిన ఫీజ్ రేంబర్స్ ఇవ్వకుండా అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టే పరిస్థితి జరిగింది ఇప్పుడు ఏమంటే ఫీజు రియంబర్స్మెంట్ ఎప్పుడైతే ఇస్తా ఉన్నారో కాలేజీ వాళ్ళు కూడా ఏ సమస్య ఉండదు ఫీజు రివర్స్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే ఎగ్జామ్స్ వచ్చినప్పుడు మీరు కట్టండి వస్తే మీకు వాపస్ ఇస్తాము లేకపోతే ఎగ్జామ్ కూర్చోబెట్టమని చెప్పే పరిస్థితి జరుగుతూ ఉంది ఇప్పుడు కూడా ఎందుకంటే రా జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు కూడా ఎప్పటికప్పుడు కూడా పిల్లోకి అన్ని విధాలుగా ఫీజు ఎంబర్స్మెంట్ ఇస్తూ విద్యావసతి విద్యా దీవెన అన్ని రకాలుగా అమ్మఒడి ఇలాంటివన్నీ కూడా పేద పిల్లో అభ్యున్నతి కోసం పేద పిల్లలు చదువుకుంటేనే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో ఆయన కూడా అన్ని సక్రమంగా ఒక అడుగు ముందుకు వేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే ఫీజు ఎంబర్స్మెంట్తో పాటు విద్యా దీవన విద్యావసతి ఇవన్నీ కూడా ఇచ్చడం జరిగింది తర్వాత ఎన్నో రకాలుగా ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందడుగు చేసుకుంటూ ముందుకు పోయినారు అమ్మఒడే కాకుండా ఆయన అమ్మఒడి ఎందుకంటే ఫీజ్ అంటే ఆ రోజుల్లో డిగ్రీ వాళ్ళకే అది వర్తించేవి కాబట్టి జీరో క్లాస్ ఏంటంటే ఒకటో క్లాస్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే కార్యక్రమాన్ని పెట్టి ప్రతి పేదవాడిని వలసలు పోకుండా అంటే ఇప్పుడు ఏమవుతుందంటే పేదవాడికి అన్ని విధాలుగా చదువుకుంటే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో జీరో క్లాస్ నుంచి అమ్మఒడి చేస్తూ ముందు పోయిన పరిస్థితుంది అదే కాకుండా ఎందుకంటే చాలామంది పిల్లోళ్ళు పండ్ అది తగ్గేళ్ళని ఎందుకంటే చదువుకోవాలి చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టినారు కాబట్టి మామూలుగా మన ఏరియాలో మన మన ఏరియాలోన ఈ విద్యా విషయంలో చాలా వెనకబడిపోయినారు ఎందుకంటే ఎందుకంటే ఎవరు కూడా ముందుకి వాళ్ళ కూలీ పనులకు పోయేవాళ్ళు కానీ మళ్ళీ కూలీ పనులకు పోయేవాళ్ళు పంపించేవాళ్ళు తల్లిదండ్రులు ఎప్పుడైతే అమ్మఒడి అనే కార్యక్రమాన్ని పెట్టినారో అందరూ కూడా పిల్లవాడు పడికి చేర్పించి చదివించేదానికి ముందుకు రావడం జరిగిందని చెప్పేసి కూడా అందరూ తెలుసు మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఆ రోజుల్లోన అమ్మఒడి అనే దాని కార్యక్రమాన్ని పేరు మార్చి ఆ తల్లివంద్రం అని చెప్పేసి అందరికి కూడా అమ్మఒడి ఇంట్లో ఎంతమంది ఉంటే నీకు వేలు నీకు పదేదే నీకు వేలు నీకు పదేదో లేదు అని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా మనం చూసాం అలా ఆ విధంగా చెప్పినవాడు ఈరోజు అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా సహకారం ఇప్పుకుండా చాలామంది డ్రాప్ అవుట్ అవుతూ ఉన్నారు పిల్లోడు కూడా చదివించలేని పరిస్థితి డ్రాప్ అవుట్ అవుతూ ఉన్నారు అలాంటి పరిస్థితి జరుగుతూ ఉంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందుకే ఈరోజు ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేసేదానికే ఈరోజు ఫీజు బోర అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జిల్లా హెడ్ క్వార్టర్లు చేయడం జరుగుతూ ఉంది పన్నెండో తారీఖున అందుకే నేను చెప్పేది ఏమంటే పార్టీలకు అతీతంగా చూడాలి ఇది స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహకరించి వాళ్ళందరూ కూడా సహకరించి ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి నేను కోరుణం జరుగుతూ ఉంది ఒక పార్టీకి సంబంధించినది కాదు ఇది ప్రతి విద్యార్థికి ప్రతి చదువుకునే వాళ్ళందరూ కూడా ఎవరైనా విద్యార్థి విద్యార్థులందరూ కూడా సంబంధించిన విషయం కాబట్టి అన్ని పార్టీలు అంటే స్టూడెంట్స్ యూనియన్స్ అన్ని మీట్ అయిపోయి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ప్రభుత్వం తెలియ తెలియజేసే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఏదన్నా ఇలాంటి మంచి కార్యక్రమాన్ని కూడా అందరూ సహకరించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఇక్కడ ఉన్నటువంటి ఆధ్వర్యంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ సంబంధించిన యూనియన్లన్నీ కూడా మీరు కూడా పాల్గొని అంటే మేము మీద వెహికల్స్ పంపిస్తాము అన్ని రకాలు ఏర్పాటు చేస్తాము కాబట్టి మీరు కూడా మాతో సహకరించి మనం సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా స్టూడెంట్స్ సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను అదే にげみをなまる。Hmm. <laughs>